ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ గారికి భారీ షాక్ తగిలింది. ఎందుకంటే ఆయన సొంత పార్టీ వాళ్ళే, అంటే ఎవరైతే జనసేన పార్టీలో చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళందరూ ఒక్కసారిగా పవన్ గారిని ప్రశ్నించారు. ఎందుకంటే కోట వినుత దంపతులు మన పార్టీ కోసం ఎంతో కష్టపడి శ్రీకాళహస్తిలో మన జనసేన పార్టీ జెండాను నిలబెట్టారు. దాన్ని మర్చిపోయి ఒక మహిళ అన్యాయం జరిగింది, నాకు న్యాయం చేయండి అని చెప్పి నీ వద్దకు వచ్చినప్పుడు నువ్వెందుకు నిర్లక్ష్యం వ్యవహరించావు? ఆ రోజు నువ్వు నిర్లక్ష్యం చేయడం వల్ల ఈరోజు ఒక మహిళ జీవితం పూర్తి స్థాయిలో నాశనమైంది అని చెప్పి జనసేన పార్టీలో ఎవరైతే కీలకంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళందరూ ఒక్కసారిగా పవన్ గారిని ప్రశ్నించారు. అయితే పవన్ గారు మౌనంగా ఉండిపోయాడు. ఆ రోజు కోట వినుత గారు స్వయంగా పవన్ గారికి వచ్చి వేడుకోవడం జరిగింది. సార్, నాకు తెలియకుండా పర్సనల్గా మా ఇంట్లో పనిచేస్తున్న డ్రైవర్ రాయుడు వచ్చి నాలుగు సీసీ కెమెరాలు నా బెడ్రూమ్లో బిగించాడు. ఈ సీసీ కెమెరాలు కూడా చెన్నైలో కొనుక్కొచ్చారు. ఆ సీసీ కెమెరాల కాస్ట్ కూడా లక్షల్లో ఉంది. నిజంగా ఆ సీసీ కెమెరాలు నాకు తెలియదు, నా బెడ్రూమ్లో పెట్టారు, కానీ అది ఏ మూల ఎక్కడ పెట్టారు అనేది కూడా నాకు ఇప్పుడు కూడా తెలియదు. అదేవిధంగా నేను ప్రచారానికి ఉపయోగిస్తున్న నా వాహనం, నా కారులో కూడా పర్సనల్గా రెండు కెమెరాలు బిగించారు. కానీ నాకు ఇప్పటి వరకు కూడా ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కావట్లేదు. పూర్తి స్థాయిలో నా కెరీర్ దెబ్బతీయడానికి మా నియోజక మన నియోజకవర్గంలో ఉన్న టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారు నా మీద భారీ కుట్ర ఉపయోగిస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో నాకు న్యాయం చేయండి అని చెప్పి ఆ రోజు పవన్ గారిని కోట వినుత గారు వేడుకోవడం జరిగింది. అయితే పవన్ గారు ఒకటే, నువ్వు వెళ్ళు, నీకు న్యాయం చేస్తా, నేను మాట్లాడతా అన్నాడు. మనందరూ తెలుసు, పవన్ గారు ఒక మాట ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆయన మాట మీద కట్టుబడడు. ఎందుకంటే మనందరం చూసాం, బహిరంగంగా గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు పవన్ గారు ఒక బహిరంగ సభలో ఉన్నాడు. మన రాష్ట్రంలో ముప్పై వేల మంది మహిళలు ఎక్కడున్నారో కూడా తెలియదు, ఇప్పటి వరకు కూడా ఆచూకీ దొరకలేదు. ముప్పై వేల మంది మహిళలు మన రాష్ట్రంలో మిస్ అయ్యారు అని చెప్పి పవన్ గారు ఆ రోజు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చారు. ఊరిని మనం నిజం అనుకున్నాం, అది ఏది పవన్ గారు చెప్పిన మాటలు నమ్మి పిచ్చిగా ఆ రోజు గుడ్డిగా నమ్మాం. నిజంగా అసలు మన రాష్ట్రం ముప్పై వేల మంది మహిళలు మిస్ అయ్యారా? మిస్ కాలేదు. అదొక ఫేక్, జగన్ గారి మీద ఒక బ్యాడ్గా ఆరోపణలు నిందలు వేయడానికి పవన్ గారు వేసిన స్కెచ్ అది. అయితే పవన్ గారు ఇప్పుడు ఏమంటున్నాడంటే, ఆయన ఒకటి, నేను ఆ రోజు చంద్రబాబు గారితో మాట్లాడుతాను అనుకున్నాను, చంద్రబాబు గారితో మాట్లాడి బొజ్జల సుధీర్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకోండి అని చెప్పి నేను చంద్రబాబు చెప్పాలనుకున్నాను. కానీ నేను చెప్పలేకపోయా. ఎందుకంటే మనం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు గారు చాలా బిజీగా ఉన్నాడు, ఎందుకంటే ఆయన టైం కేటాయించలేకపోయాడు. అందుకని చెప్పి నేను చంద్రబాబు గారి దగ్గరికి ఈ విషయాన్ని తీసుకెళ్ళ తీసుకెళ్ళలేకపోయాను. అదేవిధంగా డ్రైవర్ రాయుడు గారి మీద కేసులు కూడా పెట్టొద్దని చెప్పాను. ఎందుకంటే కేసులు పెడితే పూర్తి స్థాయిలో మన పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, అదేవిధంగా రాష్ట్రం మొత్తం మన పార్టీ గురించి విచ్చలవిడిగా చెప్పుకుంటారు. అందుకని చెప్పి నేను డ్రైవర్ రాయుడి మీద కేసులు పెట్టొద్దన్నాను. కోట వినుత గారికి నేను న్యాయం చేయలేకపోయాను. బొజ్జల సుధీర్ రెడ్డి గారి మీద ఇప్పటివరకు కూడా నేను చర్యలు తీసుకోలేకపోయాను అని చెప్పి పవన్ గారు చెప్పడం జరిగింది. అయితే బాగా ఆలోచించండి, ఈ డ్రైవర్ రాయుడు గారికి పూర్తి స్థాయిలో టీడీపీ పార్టీ వాళ్ళ సపోర్ట్ ఉంది. టీడీపీ పార్టీ వాళ్ళ సపోర్ట్ వల్లే డ్రైవర్ రాయుడు ఈరోజు రెచ్చిపోవడం జరిగింది. అదేవిధంగా మనందరం ఒకటి గమనిస్తే డ్రైవర్ రాయుడికి డబ్బులు లేవు. ఎందుకంటే కోట వినుత దంపతులు వీడికి ఇస్తుంది నెలకు తొమ్మిది వేలు జీతం. వీడికి తొమ్మిది వేలు కనీసం మనం మూడు పూట్ల బయట తిండి తిన్నా ఖర్చులకైనా లేదా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇవ్వడానికైనా ఆ తొమ్మిది వేలు సరిపోవు. అయినా సరే డ్రైవర్ రాయుడిని వాళ్ళందరూ పూర్తి స్థాయిలో నమ్మి వీడికి మూడు పూటలు అక్కడే భోజనం పెట్టి వీడికి నెలకి తొమ్మిది వేలు ఇచ్చి ఈయన దగ్గర తీశారు. మరి ముఖ్యంగా శ్రీకాళహస్తిలో కోట వినుత దంపతులు జనసేన జెండాని రెపరెపలా ఎగరేస్తున్నారు. అది చూసి తట్టుకోలేక సుధీర్ రెడ్డి గారు కోట వినుత దంపతుల మీద భారీ స్కెచ్ రెడీ చేశాడు. అయితే ఈరోజు ఇప్పుడున్న పరిస్థితులు కనుక చూస్తే పూర్తి స్థాయిలో చెన్నై పోలీస్ అధికారులు ఈ కేసు మొత్తాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఎవరైతే డ్రైవర్ రాయుడు చేత ఇది చేపించారో అనేది ప్రతి ఒక్క వివరాన్ని పూర్తి డీటెయిల్స్లో ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా బయటకు విడుదల చేయడానికి సిద్ధమవుతారు. ఈరోజు బొజ్జల సుధీర్ రెడ్డి గారు ప్రజెంట్ అడ్రస్ లేదు, ఎక్కడున్నాడో తెలియదు, శ్రీకాళహస్తి అసలు లేడు. ఎందుకంటే మనందరూ తెలుసు, ప్రతి ఒక్కరూ సుపరిపాలన సుపరిపాలన తిరుగుతుంటే ఈయన మట్టికి అసలు లేడు, శ్రీకాళహస్తి లేడు, ఎక్కడున్నాడు అనేది ఇప్పటివరకు కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఈయన చెప్పాడు, నా చేతుల మీద కానీ ఎంత క్రియలు చేస్తాను, నా సొంత డబ్బులు ఉపయోగిస్తానని చెప్పి అన్నాడు. కానీ ఈరోజు ముందుకు రావడానికి బొజ్జల సుధీర్ రెడ్డి గారు పరారులు ఉన్నాడు. బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ వల్ల ఈరోజు ఈ కేసు చాలా వరకు ముందుకు వచ్చింది. ఎందుకంటే అసలు బొజ్జల సుధీర్ రెడ్డి గారి సంబంధం లేని కేసుని పూర్తి స్థాయిలో ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం వల్ల పోలీస్ అధికారులకి కళ్ళు బైర్లు గమ్మిని కేవలం ఒక బొజ్జల సుధీర్ రెడ్డి గారి ప్రెస్ మీట్తోనే పోలీస్ అధికారులు షాకుకు గురైపోయారు. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో చంద్రబాబు గారు ఢిల్లీ పర్యటనలో చాలా బిజీగా ఉన్నాడు. అందుకని చెప్పి ఈ కేసుని చాలా మౌనంగా పెట్టాడు. మరి ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్న పోలీస్ అధికారులు కూడా చెన్నై పోలీస్ అధికారులతో మాట్లాడి ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి, దీన్ని పెద్ద విషయం చేయొద్దు, హండ్రెడ్ పర్సెంట్ కోట వినుత గారికి మేము న్యాయం చేస్తాం, మళ్ళీ జనసేన పార్టీలకి కోట వినుత గారి దంపతులకి స్వాగతం పలికే విధంగా మేము మాట్లాడతామని చెప్పి కొంతమంది తెలియజేయడం జరుగుతుంది. అయితే పోలీస్ అధికారులు పూర్తి స్థాయిలో ఈ కేసును మాకు పట్టించ మాకు పట్టించండి, మేము చూసుకుంటామని చెప్పి మన రాష్ట్రంలో పోలీసులు చెన్నై పోలీస్ అధికారుల్ని వేడుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్న జనసేన పార్టీ కీలకమైన నేతలు అక్కడున్న పోలీస్ అధికారులను కూడా వేడుకొని కోట వినుత దంపతులకి మేము న్యాయం చేస్తాం, పవన్ గారు ప్రజెంట్ కొన్ని కార్యక్రమంలో బిజీగా ఉన్నాడు అని చెప్పి జనసేన పార్టీ కీలకమైన నాయకులు మాట్లాడడం జరుగుతుంది. అయితే ఇక ఇక్కడ బాగా ఆలోచించండి, గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు గారు ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని చంపి డోర్ డెలివరీ చేశాడు. ఇప్పటి వరకు కూడా జగన్ గారు ఎమ్మెల్సీ అనంతబాబు గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు. అంత పెద్ద కుట్ర, మనిషిని చంపి డోర్ డెలివరీ చేస్తేనే జగన్ గారు ఎందుకు స్పందించలేదు, ఎందుకు పార్టీని సస్పెండ్ చేయలేదని చెప్పి ఈరోజు నెటిజన్లు చాలా సీరియస్గా దీని గురించి చర్చిస్తున్నారు. అయితే కోట వినుత గారికి అన్యాయం జరిగినప్పుడు ఈరోజు పవన్ గారు స్పందించి కోట వినుత గారికి న్యాయం చేయాలి, కానీ కోట వినుత గారిని పార్టీ నుంచి ఎలా సస్పెండ్ చేస్తారని చెప్పి జనసేన పార్టీ కీలకమైన నాయకులు ఈరోజు పవన్ గారిని ప్రశ్నిస్తారు. ఎందుకంటే పవన్ గారు ఇష్టం వచ్చినట్టుగా ఒక చిన్న మిస్టేక్ జరిగినా సరే వాళ్ళకి ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వడు, కనీసం వాళ్ళు పిలిచి మాట్లాడు, ఏదైనా భరోసా ఇవ్వడు, ఇమీడియట్గా పార్టీ నుంచి సస్పెండ్ అని చెప్పి ఒక కీలకమైన స్టేట్మెంట్ ఇస్తాడు. అయితే ఎందుకంటే కోట వినుత దంపతులు పార్టీ కోసం ఎంతో కష్టపడి వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టిన రోజులండి. అసలు నిజంగా కోట వినుత దంపతుల చరిత్రగా చూస్తే మీరు అందరూ ఆశ్చర్యపోతారు. కోట వినుత దంపతులు ఇంతకుముందు ఫారిన్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేశారు. వాళ్ళకి నెలకి పది లక్షలు జీతం. వాళ్ళ ఉద్యోగాలు వదులుకొని పవన్ గారి మీద ఉన్న అభిప్రాయం, ప్రేమ, అభిమానం చూసి తట్టుకోలేక వాళ్ళ ఉద్యోగాలు రాజీనామా చేసి ఇక్కడికి వచ్చి శ్రీకాళహస్తి జనసేన పార్టీని పూర్తిస్థాయిలో బలోపేతం చేశారు. గతాన్ని మర్చిపోయి పవన్ గారు ఇష్టానుసారంగా ఈరోజు కోట వినుత గారికి అన్యాయం చేసి పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అనేది చాలా దారుణం అని చెప్పి ఈరోజు చాలామంది పవన్ గారికి స్టేట్మెంట్ ఇస్తున్నారు. అయితే పవన్ గారు మటుకి ఇప్పటి వరకు కూడా దీని గురించి స్పందించి కోట వినుత దంపతుల్ని మళ్ళీ పార్టీలోకి ఆహ్వానం తీసుకుంటాను, ఎందుకంటే ఆ మహిళ నా వద్దకు వచ్చి చెప్పడం జరిగింది, కానీ నేనే ఈ కేసుని నిర్లక్ష్యంగా వ్యవహరించాను. ఆ రోజు జగన్ గారు సీఎం ఉన్నాడు కాబట్టి నేను ఏం చేయలేకపోయాను, బాబు గారికి కూడా చెప్పడానికి నాకు టైం లేదని చెప్పి పవన్ గారు మళ్ళీ సానుకూలంగా రెస్పాండ్ అవ్వడం జరిగింది. మనందరం చూడాలి, ఒక మహిళ ఇష్టానుసారంగా వీడియోస్ తీసి బయట పెట్టడం అనేది చాలా బాధాకరం. అది కూడా ఏం తెలుసా, ఈ కోట దంపతుల వీడియోస్ తీసి ఈ డ్రైవర్ రాయుడు గాడు వీడికి వేరే వాళ్ళు డబ్బులు ఇస్తుంటే వాళ్ళకి షేర్ చేశాడు. వాళ్ళు వీడికి లక్షల లక్షల ఆఫర్ చూపించారు. ఆ డబ్బు మొత్తం తీసుకుని వీడు వాళ్ళకి షేర్ చేసిన వల్ల కోట వినుత దంపతుల పరువు మొత్తం ఈరోజు నడి రోడ్డు మీదకి వచ్చింది. ఎవరైనా ఊరుకుంటారా? ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళని ఎవడన్నా వీడియో తీస్తే మనమే చూస్తూ ఊరుకోం, అలాంటి వాళ్ళు ఎందుకు చూస్తూ ఊరుకుంటారు? ఒకసారి ఆలోచించండి, వాళ్ళు ఎంత బాధపడతారు. అది కూడా ఒక నలుగురు ఐదుగురు మీట్ ఒక నలుగురు ఐదుగురు నుంచొని మాట్లాడుకుంటున్న సమయంలో ఆ కోట వినుత దంపతులు కూడా అక్కడ ఉన్నారు. వేరే వాళ్ళు పార్టీ కార్యకర్తలు ఉంటే ఈ డ్రైవర్ రాయుడు వాడి సెల్లో తీసిన వీడియోస్ని అంత బహిరంగ అందరూ చూపించడం జరిగింది. చూపించేకి అక్కడ చంద్రబాబు గారి పరువు మొత్తం గంగపాలైంది. అది చూసి తట్టుకోలేక కోట వినుత దంపతులు, అరే బహిరంగ మా వీడియోస్ ఎలా చూపిస్తారో బాబు, ఏదైనా ఉంటే లోపల పెట్టుకోవాలి, లేదంటే మా తరస పర్సనల్ చూపించాలని చెప్పి పబ్లిక్లో చూస్తే మన పరువు పోయింది గారు ఈరోజు అని చెప్పి కోట దంపతులు వాడిని వాడి మీద ఆ రోజు సీరియస్ అవ్వడం జరిగింది. ఇంకా మనోడు వాడి దగ్గర ఆ వీడియోస్ పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అది చూసి వాళ్ళు తట్టుకోలేక పక్కా ప్లాన్ తోటి వీళ్ళే హత్య చేసి వాడిని ఒక నదిలో పడేయడం జరిగింది. ఎందుకంటే ఒక మహిళ కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే ఎన్ని రోజులు వస్తారు, ఎన్ని రోజులు బ్లాక్మెయిల్ చేస్తుంటే వాళ్ళని తట్టుకొని నిలబడతారు. ఏదేమన్నా సరే డ్రైవర్ రాయుడు హండ్రెడ్ పర్సెంట్ వాడు చేసింది తప్పు. వాళ్ళ పర్సనల్ బెడ్రూమ్లోకి వెళ్ళి వీడియోస్ తీసి అది కూటమి నేతలకు షేర్ చేయడం వల్ల ఈరోజు జనసేన పార్టీలో వాళ్ళ ఒక రాజకీయ భవిష్యత్తునే కోల్పోయారు. ఎంతో కష్టపడి జనసేన పార్టీ కోసం రాత్రి పగళ్ళు ఎన్నో అవమానాలు తట్టుకొని నిలబడ్డ కోట వినుత దంపతులు ఈరోజు నడి రోడ్లోకి రా వచ్చేసారు. రోడ్డు మీదకి వచ్చే వాళ్ళు కనపడాలని కూడా వాళ్ళ మహాన తూ అని ఊమూసే పరిస్థితికి వచ్చారు. దీనికి కారణం డ్రైవర్ రాయుడు గారు. ఏదేమన్నా సరే పవన్ గారు ఆయన సస్పెండ్ చేసిన నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మళ్ళీ కోట దంపతుల్ని పార్టీలోకి ఆహ్వానించడానికి భారీ ఎత్తున ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. అతి త్వరలోనే కోట వినుత దంపతులు బయటికి వచ్చి మళ్ళీ పవన్ గారిని కలిసి హండ్రెడ్ పర్సెంట్ మాకు న్యాయం చేయండి, టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోండి, అవసరమైతే చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి మేము కలుస్తాం, బొజ్జల సుధీర్ రెడ్డి గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేపించి సస్పెండ్ చేపించి చట్టపరంగా బొజ్జల సుధీర్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకునే విధంగా మేము కష్టపడతామని చెప్పి కోట వినుత దంపతులు పవన్ గారికి ఒక రిక్వెస్ట్గా తెలియజేయడం జరుగుతుంది. అయితే పవన్ గారు నిజంగా మహిళల మీద మీకు కానీ చిత్తశుద్ధి కానీ ఉంటే కోట వినుత దంపతులకు న్యాయం చేసి మన రాష్ట్రంలో ముప్పై వేల మంది మిస్ అయ్యారన్నారు కదా, ముప్పై వేల మంది మహిళల్ని అతి త్వరలో మన రాష్ట్రానికి తీసుకొచ్చి బహిరంగంగా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారిని వేడుకుంటున్నా. Thank you.